అంబటి రాంబాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజా తీర్పు ద్వారా బుద్ధి చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అంబటి రాంబాబు ఆయన తమ్ముడు వరకు వాళ్ళ వైఖరిలో మార్పు రాల. ఆయన సైకోలాగా వెళ్ళిన ప్రతి చోట ఒక విధ్వంసాన్ని సృష్టిస్తా ఉంటే వీళ్ళు ఇక్కడ ఒక విష ప్రచారంతో అమరావతి కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చాలా ప్రయత్నం చేశారు. అమరావతి భ్రమ భ్రమరావతి అన్నారు, అలాగే అమరావతిలో రకరకాల కుంభకోణాలు అన్నారు, రకరకాల సిఐడి ఎంక్వైరీలు వేయించారు, రకరకాల కేసులు పెట్టారు. అయినా ఒక్కటి కూడా నిరూపణ కాని పరిస్థితి ఆ రోజు మనం చూసాం. కానీ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు ఇచ్చినా కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిలో మార్పు రాలేదు అనే దానికి వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ యొక్క వ్యాఖ్యలే నిదర్శనం అని తెలియజేస్తా ఉన్నా. ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు? అసలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వరదలే లేనట్టు, ఇదేదో ఇప్పుడే వరదలు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో వరదలు వచ్చినాయి, రెండు వేల ఇరవై ఒకటిలో తుఫాను వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో తుఫాను వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో తుఫాను వచ్చింది. ఊళ్ళు మునిగిపోలేదా? రైతాంగం నష్టపోలేదా? రైతులు ఇబ్బందులు ఎదుర్కోలేదా? ఆ రోజు వరదలు వచ్చి రైతులు ఇబ్బందుల్లో ఉంటే బాపట్ల దగ్గర అధికారం కోల్పోయే ముందు ఆయన బ్రహ్మాండమైన నేషనల్ హైవే మీదేమో ముఖ్యమంత్రి ఉంటాడు, ఒక జాయింట్ కలెక్టర్ వెళ్ళి పొలంలో అవతల నుంచొని ఆయనకు అందిస్తాడు. అది జగన్మోహన్ రెడ్డికి వైకాపా పార్టీకి రైతుల మీద ఉన్న ప్రేమ. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మొసలు కన్నీరు గారుస్తున్నారు. ఇవాళే మనం చూసాం, ఇది అన్ని పేపర్లో మేము చూసినా, మనం బొంబాయి చూసాం ఇవాళ. ఆ ఏ పేపర్ అయినా తీసుకోండి, ఇవాళ ముంబై అనేది మహానగరం ఎలా మునిగిపోయిందో మనం చూస్తున్నాం. మీరు ఏ పేపర్ తీసుకున్నా, ఒక పేపర్ కాదు అన్ని పేపర్లో ముంబై మహానగరం ఎలా మునిగిపోయింది అనే దానికి ఉంది. ఇది మహారాష్ట్రలో కుంభవృష్టి, అలాగే మునిగిన ముంబై, మహారాష్ట్రలో వర్ష బీభత్సం. ఎందుకు? పడాల్సిన వర్షపాతం కంటే అత్యధికంగా పడింది. అలాగే మన జిల్లాలో గుంటూరు జిల్లాలో మొన్న ఈ ఆగస్టు నెల ఒక్కసారి తీసుకుంటే, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక అమరావతి మునిగిపోయిందని ఒక ఇది చేస్తూ కొత్తగా ఒకటి ఎంచుకున్నారు. ఏంటి? అమరావతిలో రాజధానిలో ఉన్న మురుగునీరంట ఇటు తరలిస్తే అంట పొన్నూరు నియోజకవర్గం మునిగిందంట. పొన్నూరు నియోజకవర్గం ఆగస్టు పదమూడో తారీఖు పడిన వర్షం ఎంతో తెలుసా? ఒక్క చేబ్రోలు మండలంలో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడింది అత్యధికంగా, ఇరవై మూడు సెంటీమీటర్లు. పెదకాకాన్లో పదిహేడు సెంటీమీటర్లు పడింది. పొన్నూరులో పదహారు పాయింట్ ఐదు సెంటీమీటర్లు పడింది. ఆ ఒక్క రోజు ఇప్పుడు ఎలా ముంబైలో మనం చూసాము, ఒకరోజు ముప్పై సెంటీమీటర్లు పడితే ముంబై మహానగరం మునిగిపోయింది. మరి అటువంటిది ఒక్క రోజులో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షం, పదిహేడు సెంటీమీటర్ల వర్షం పడితే నీళ్లు రావా, మునగవా, ప్రజలకు ఇబ్బందులు రావా? ఆగస్టు ఈ రోజు వరకు ఒక్కసారి చూస్తే మామూలు వర్షపాతం ప్రకారం నూట ఆరు ఎంఎం పడాలి ఈ రోజుకి ఇరవయో తారీఖు. కానీ పడింది ఎంతో తెలుసా? రెండు వందల నలభై ఒక్క ఎంఎంలు పడింది. అంటే పడాల్సిన దానికంటే నూట ఇరవై శాతం అధికంగా పడింది వర్షం ఇరవయో తారీఖు వరకు ఈ నెలలో పడితే దాన్ని ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, రైతు సమస్యలు చెప్పచ్చు, ఎవరు మాకేం అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు ఎంచుకున్న మార్గం చూస్తే ఇప్పటికీ వాళ్ళకి అమరావతి మీద ద్వేషం పోలేదు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండోది, ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదనే ద్వేషం కూడా ప్రజల మీద పోల. అందుకనేంటి ఒక విష ప్రచారం వాళ్ళ చేతిలో ఉన్న పత్రిక కానీ ఛానల్ ద్వారా ఒక విష ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు పొన్నూరు నియోజకవర్గం మీద ప్రేమ లేదు. అధికారంలో వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఇదే అంబటి రాంబాబు ఇరిగేషన్ మంత్రి కదా, మరి మీ అన్న ఇప్పుడు ఎవరైతే అంబటి మురళి మాట్లాడుతున్నాడో మీ అన్న ఇరిగేషన్ మంత్రి, మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉన్న కాలంలో పొన్నూరు నియోజకవర్గానికి ఇచ్చిన నిధులేంటి? పొన్నూరు నియోజకవర్గంలో ఉన్న కాలువలు ఎందుకు బాగు చేయించలా? డ్రైన్లు ఎందుకు బాగు చేయించలా? ఎందుకు అభివృద్ధి చేయలా? అధికారం ఉన్నప్పుడేమో వాటిని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ప్రజా సంపదని, సహజ సంపదల్ని దోచుకొని అధికారం పోయిన తర్వాత విచిత్రంగా మాట్లాడుతున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి సంఘాలు ఏర్పాటు చేశాం, దాదాపు పది కోట్ల రూపాయల వర్క్స్ పనులు చేశాం. ఏదైతే మీరు చెప్తున్నారే గుంటూరు ఛానల్ తెగిపడిందని, గుంటూరు ఛానల్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు మూడు వందల అరవై రెండు కోట్లకి మేము ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొచ్చి టెండర్ ప్రక్రియకి తీసుకొస్తే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టెండర్ని ఆపేసి మళ్ళీ టెండర్ పిలిచి మీరు అధికారంలో ఉన్న నాయకుల మధ్య వాటాలు కుదరక డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర అని చెప్పి టెండర్ ఆపిన మీరు, మీ అన్నయ్యగా ఇరిగేషన్ మంత్రి, ఇప్పుడు ఏదో గుంటూరు ఛానల్ గండిపడింది, గుంటూరు ఛానల్ కోసుకుపోయింది, గుంటూరు ఛానల్ తెగబడిందని మాట్లాడే నటి నటనలో అసలు వీళ్ళు మామూలు పనికిరారు, జీవిస్తారు నటనలో కూడా మాట్లాడే నువ్వు మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉంటే టెండర్లు పిలిచి వాటాల కోసం కక్కుర్తిపడి టెండర్ ఫైనలైజ్ అయినా కూడా పైకి వెళ్తే మా దగ్గర డబ్బులు లేవు, ప్రస్తుతానికి టెండర్ క్యాన్సిల్ చేయని చెప్పి మీ అన్న ఇరిగేషన్ మంత్రిగా ఉన్న శాఖలో రాస్తే నీకు ఇంకా సిగ్గుందా మాట్లాడటానికి? నీ రాసిన రాత వల్ల మళ్ళీ మేము దాన్ని టెండర్ పిలిపించడానికి, టెండర్ పనిచేయించడానికి, మళ్ళీ టెండర్ ప్రభుత్వంలో తీసుకురావడానికి మేము తిప్పలు పడుతున్నాం. ఏది మీరు రాశారు, మా దగ్గర ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మీరు టెండర్లు ఫైనలైజ్ చేయొద్దు, టెండర్లు పక్కన పడేయండి, టెండర్లు క్యాన్సిల్ చేయండి అని చెప్పి నువ్వు రాసిన రాతల వల్ల ఈ రోజుకి మేము దాన్ని బయటికి తీసుకురావడానికి మా వల్ల కావట్లా. మళ్ళీ నువ్వు నీ అన్న నువ్వు నువ్వు మళ్ళీ వచ్చి నటిస్తావు జనం ముందు, గుంటూరు ఛానల్ తెగ తెగిపోయిందని ఎవరు కారణం? నువ్వు కాదా? మీ అన్న కాదా? మీ అన్న టెండర్ పిలిచి కాంట్రాక్టర్ పని చేయించుంటే ఇవాళ మోడర్నైజేషన్ పనులు జరిగాయి కదా. పనులు జరగకుండా కావడానికి ఆ రోజుల్లో మీకున్న వాటాలే కదా కారణం. వాటాలు కుదరకపోవడం మేలానే కదా నువ్వు ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఆయనకు వాటా రాకపోవడం వల్లనే కదా డబ్బులు లేవని చెప్పి రాయించింది. పాపం మీది, నిందల మా మీద మీరు వేసేది. ఇవాళ వెళ్ళి నటిస్తాడు. అలాగే రెండోది ఏం చెప్తున్నారు వాళ్ళు? కొండవీటి వాగు నీళ్లు పొన్నూరు నియోజకవర్గం మీద వదిలారు. నేను అడుగుతున్నా, ఇది కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషను. కొండవీటి వాగు మీద ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ఆన్ చేసి రెండు వేల క్యూసెక్ నీరు కొండవీటి వాగులో ఉన్నాయి కృష్ణా నదిలో మీదకి తరలించారు. పొన్నూరు నియోజకవర్గానికి ఏడ నుంచి వస్తాయి? ఎందుకు వచ్చినాయి? ఎందుకు నిలబడి నీళ్లు? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తట్ట మట్టి కూడా తీయకపోవడం వలన ఆ నీళ్లు నిలబడి కట్టన బలహీనమై వర్షాలు పడినప్పుడు లాస్ట్ టైం మేము కట్టలేసాం. కొండవీటి వాగులో ఉన్న నీళ్లు కృష్ణానదిలోకి తరలిస్తే వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు నోరు తెరిచి ఏం ఆడుతున్నారు? ఆ కంపు ఫినాయిల్ వేసి కడిగినా బాదు, అన్నదమ్ములు నోరు కంపు.